అమలు చేయాలి.
ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం, వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం.
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. వర్ధిల్లాలి.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి.
సూపర్ సిక్స్ పథకాలను వెంటనే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే సూపర్ సిక్స్ పథకాలను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం, వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం.
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పెంచిన ధరలను ప్రభుత్వం వెంటనే పెంచిన ధరలను ప్రభుత్వం వెంటనే అధిక ధరలకు హద్దు లేదు.
తగ్గించాలి. తగ్గించాలి. ఏలేటోడికి బుద్ధి లేదు.
అధిక ధరలకు హద్దు లేదు.
ఏలేటోడికి బుద్ధి లేదు.
అధిక ధరలకు హద్దు లేదు.
ఏలేటోడికి బుద్ధి లేదు.
అధిక ధరలకు హద్దు లేదు.
ఏలేటోడికి బుద్ధి లేదు.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు అమలు చేయాలి.
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి.
సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలి.
అమలు చేయాలి.
సూపర్ సిక్స్ పథకాలను
అమలు చేయాలి. నా పేరు మంజుల, నేను ప్రకాశం జిల్లా కార్యదర్శిని. మేము ఈ సూపర్ సిక్స్కి సంబంధించి ప్రతి మండలాలలో మేము ఈ ధర్నాలు చేయాలని నిర్ణయించుకున్నాము. అదేవిధంగా అమ్మఒడి పథకం, తర్వాత గ్యాసు, రెండోది రైతులకు సంబంధించి ఇప్పుడు జరుగుతున్నటువంటి పొగాకు మీద గిట్టుబాటు ధరలు, పత్తి మిరప మీద వీటికి గిట్టుబాటు ధరలు ఇవ్వాలని, రెండోది అమ్మఒడి పథకాలని అమలు చేయాలని, తర్వాత మహిళలకు నెలకు పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తానని గతంలో జగన్ ప్రభుత్వంని అడ్డు పెట్టుకొని అందులో దానికి సంబంధించి కొన్ని ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాలు దాన్ని సూపర్ సిక్స్ పథకాలుగా చెప్పి జనానికి నమ్మించి ఓట్లు వేసుకున్నటువంటి ఈ గవర్నమెంట్ ఈరోజు చెప్పినటువంటి ఏవి అమలు కావట్లేదు. కొన్ని మాత్రం గ్యాసు సంబంధించిన డబ్బులు మాత్రం కొంతమందికే పడుతున్నాయి, కొంతమందికి పడట్లేదు. అదేవిధంగా నిత్యావసర సరుకులు అని చెప్పి ఇస్తున్నటువంటి బియ్యం బియ్యం ఒకటే ఇస్తున్నారు. అక్కడక్కడ చక్కెర కూడా అడిగితే ఇస్తున్నారు. కందిపప్పు అయితే అసలు సరిగ్గా ఇవ్వటం లేదు. అదేవిధంగా మేము ఈ సూపర్ సిక్స్ పథకాలు అమలయ్యేంత వరకు అన్ని మండల కేంద్రాలలో మేము ఈ ధర్నాలు నిర్వహిస్తామని మనం చేసుకుంటాం.
నా పేరు కె నాంచార్లు, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడిగా అట్లాగే రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి ఎండలు తీవ్రమవుతున్నాయి, మంచినీటి సమస్య కూడా గ్రామాల్లో మరి బోర్లు ఎండిపోయి, అట్లాగే మరి పచ్చి మిరపకి గిట్టుబాటు ధర లేక రైతులు, అట్లాగే టమాటా కూడా గిట్టుబాటు ధర లేక రైతులు అక్కడక్కడ మరి ఆందోళన చేస్తున్నారు, నష్టపోయే పరిస్థితి ఏర్పడింది. అట్లా మిర్చికి, ఎందుకంటే దేశానికి అన్నం పెట్టేది రైతు, మరి రైతే రాజు అని చెప్పేటటువంటి ఈ ప్రభుత్వాలు మరి రైతులకి గిట్టుబాటు ధర కల్పించడంలో విఫలమైనవి. అందుకని ఎండుమిర్చికి, టమాటాకి, అట్లాగే పత్తి పొగాకు మిర్చి కూడా గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పని అఖిల భారత రైతు కూలీ సంఘం కోరుతుంది. అట్లాగే మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తామని చెప్పని చెప్పారు. మరి అమ్మఒడి కానీ రైతు భరోసా కానీ ఇంతవరకు రైతుకి ఇరవై వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామన్నారు, ఇంతవరకు రైతు భరోసా అమలు చేయలేదు. అట్లాగే మత్స్యకారులకి వేట నిషేధ సమయంలో ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. అట్లాగే వాలంటీర్లకి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు వాలంటీర్లకి ఇచ్చి వాళ్ళని కొనసాగిస్తామన్నారు. ఒక పక్క వాలంటీర్లు మాకు మరి మా యొక్క ఉద్యోగ ఉద్యోగానికి భద్రత కల్పించాలని ఒక పక్క వాలంటీర్లు ఆందోళన చేస్తున్నారు. అందుకని ఈ సూపర్ సిక్స్ పథకాలను వెంటనే అమలు చేయాలని, రైతుల యొక్క పండించిన పంటకి గిట్టుబాటు ధరలు కల్పించాలని చెప్పని అఖిల భారత రైతు కూలీ సంఘం కోరుతుంది.
కొద్దిగా వెనక్కి రా అన్న.